ఈ రోజు మన మిద్దె తోటలో చాలా ఫ్లవర్స్ వచ్చినాయండి. ఫ్లవర్స్ అయితే సూపర్ వచ్చినాయి. అవన్నీ హార్వెస్ట్ చేసుకుందాము. హార్వెస్ట్ చేసుకొని మనకు గుడి ఉంది కదా, టెంపుల్ ఉంది, సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంది. ఆ గుడిలో పూజారికి ఇస్తామండి. దేవుడికి ఇస్తే ఆ దేవుడి కన్నా పూజారి మంచిగా పూజ చేసుకుంటాడు. ఇగో ఇంతగానం పువ్వులు ఉన్నాయి. మళ్ళీ అక్కడ వైట్ వైట్ గులాబీలు ఉన్నాయి, మందారాలు ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి, దవనం ఉన్నాయి. ఇవన్నీ కట్ చేసి మనము టెంపుల్లో ఇచ్చొద్దాము. మళ్ళీ కొన్ని మాలలకు కట్టి కూడా నేను దేవునికి ఇచ్చొస్తానండి. ఎందుకంటే ఇన్ని పువ్వులు మనకు ఇంట్లో ఎక్కువైపోతాయి కదా, అందు గురించి ఈరోజు ఫ్లవర్స్ అన్ని హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి ఇక్కడ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. గులాబీలు కట్ చేసుకుందాం. ఇవన్నీ చాలా అవుతున్నాయండి, వేస్ట్ పోతున్నాయి. కట్ చేద్దాం. ఈ ఒక్క చెట్టుకే ఎన్ని ఫ్లవర్స్ వస్తాయో చూడండి మీరే. చాలా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇవి ఊకనే ఇట్లా రెక్కలు ఊడిపోతాయండి, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకుంటేనే మళ్ళీ కొత్తగా మొగ్గలు వస్తాయి. చూడండి ఇక్కడ క్యూట్గా ఎంత బాగా వస్తున్నాయి మొగ్గలు. ఇగో ఇక్కడ, ఇగో ఈ గులాబీ చూడండి ఎంత బాగుందో. చూస్తారు కదా, గులాబీ సూపర్ ఉంది చూడండి. ఇది 2-3 కలర్స్, క్రీమ్ కలరు, మళ్ళీ వైట్ కలరు, పింక్ కలరు, 2-3 కలర్స్ తోటి ఉన్నది చూడండి. ఫ్లవర్ సూపర్ వచ్చింది. ఇది పెద్దగా అయితే ఇంత ఇంత వెడల్పు అవుతుంది ఫ్లవర్ అయితే. ఇక్కడ చూడండి ఎంతగానో ఉన్నాయో, విపరీతం ఫ్లవర్స్ వస్తున్నాయి మన గార్డెన్లో. ఇక్కడ చూడండి ఇట్లున్నాయి, రెక్కలు ఊడిపోవు అనమాట. ఈ రేకులు ఉంటాయి కదండి సైడ్కు, ఇవి ఊడిపోవు, గట్టిగా ఉంటాయి. కొంచెం పువ్వు ఫ్లవర్ మొత్తం విచ్చుకుంటే కొంచెం రెక్కలు ఊకినే ఊడిపోతాయి అనమాట. చాలా ఉన్నాయి చెట్టుకైతే. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్నాం కదండి, మళ్ళీ మొగ్గలు అవుతాయి. చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి. ఇప్పుడు వైట్ గులాబీలు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ వైట్ గులాబీలు ఉన్నాయండి. చూడండి వైట్ గులాబీలు గుత్తులు గుత్తులుగా మంచిగా అవుతున్నాయి ఇవి కూడా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా నిన్న ఫ్రెష్గా ఉండేనండి, ఇప్పుడు కొంచెము నల్లగైనాయి. నిన్న సాయంత్రం చూస్తే చాలా బాగుండే. ఎంత వెడల్పు వచ్చేసిందో చూడండి చెట్టు. ఈ గులాబీ మొక్క నాటుకొని అయితే 3 years అవుతుందండి ఇంచుమించు. ఇది ఫ్లవర్స్ అయితే ఎంత బాగా వస్తున్నాయో, నాటినప్పటి నుంచి ఫ్లవర్స్ అయితే సూపర్ వస్తున్నాయి. మధ్య మధ్యలో మొత్తం ప్రూనింగ్ చేస్తున్నానండి మొక్క. ప్రూనింగ్ చేసి మనం ఎరువులు వేసుకుంటే ఇట్లా మంచిగా వస్తాయి చూడండి. చూడండి ఇంకా మొగ్గలు అయితే సూపర్ ఉన్నాయి చూడండి. ఇంకా చూడండి మొగ్గలు మళ్ళీ విపరీతం మొగ్గలు వచ్చినాయి చూడండి. ఇవన్నీ మంచిగా విచ్చుకున్న రోజే కట్ చేసుకోవాలండి. ఇగో ఇట్లా ఉండాలన్నమాట. ఇట్లుంటే మనం ఇట్లా కదిలిచ్చినా కూడా రెక్కలు ఊడిపోవు అనమాట. ఇవి అయితే మంచిగా ఉంటాయి, ఆర్టిఫిషియల్ లెక్క ఉంటాయి అనమాట. మనం తొందరగా కట్ చేసుకోవాలి. తొందరగా కట్ చేసుకుంటే ఇట్లా మంచిగా పువ్వు పువ్వు లెక్కనే ఉంటుంది, లేకపోతే రెక్కలు ఊడిపోతాయి.
చూడండి, మనము ఇప్పటి వరకు ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ తెంపుకున్నాం కదా, ఇప్పుడు వైట్ కలర్ గులాబీలు కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా కొన్ని కనకాంబరాలు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ రెడ్ ఆరెంజ్, ఇక్కడ రెడ్ గులాబీలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇగో గులాబీలు ఎంత బాగున్నాయో. ఈ మూడు అయినాయి. ఇవి అవి కూడా చాలా రోజులు అవుతుందండి, కట్ చేద్దాం. ఇక రెడీ అయ్యి చాలా రోజులు అవుతుంది. ఇవి కట్ చేసుకుంటే మంచిగా మళ్ళీ మొగ్గలు వస్తాయి. ఇక్కడ ఒక మొగ్గు ఉంది, ఇక్కడ ఒక మొగ్గ ఉంది. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్ గా అందంగా మంచిగా వచ్చినాయి మన గార్డెన్ లో ఫ్లవర్స్. ఇప్పుడు కొన్ని చామంతులు ఉన్నాయండి. ఇక్కడ చామంతులు ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇక్కడ చామంతులు ఉన్నాయండి, కట్ చేద్దాం. చామంతి పువ్వులు అయితే భలే బాగున్నాయండి, మంచి స్మెల్ వస్తుంది. ఇవైతే నాటు రకం చామంతులు ఎట్లుంటాయో అట్లనే ఉంటాయి అన్నమాట. సూపర్ ఉంటాయి చామంతులు అయితే. ఇవి కట్ చేసుకుంటానండి, చాలా రోజుల నుంచి కట్ చేసుకోవట్లేదు. ఏవే కానీ మనము రెడీ కాగానే కట్ చేసుకుంటేనే పువ్వులు మంచిగా ఉంటాయి, మొక్క మంచిగా ఉంటుంది, చూడడానికి కూడా మంచిగా అనిపిస్తాయి అన్నమాట మొక్కలు. అట్లనే మొక్క పైన వదిలేస్తే మొక్క పాడైపోతుందండి. చూస్తారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా అక్కడ మెరూన్ కలర్ చామంతి కూడా మంచిగా రెడీ అయ్యింది, మొగ్గలు వస్తున్నాయండి. అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తా. కలర్ చామంతులు కూడా రెడీ అవుతున్నాయి మన గార్డెన్లో. ఇక్కడ చూడండి కలర్ చామంతి మొక్క ఎంత మంచిగా వచ్చిందో, మొగ్గలు చూడండి ఎంత బాగుందో. ఇది మెరూన్ కలర్ ఉంటుంది అనమాట కలర్ చామంతి మొక్క. అయితే ఇది ఒక్క మొక్క నాటుకున్నానండి. అప్పుడు చిన్నగా ఉండే మొక్క, కొన్ని పువ్వులు అయిపోయినాక సీజన్ లేనప్పుడు మొక్క ఫస్ట్ నేను నాటుకున్నప్పుడు ఫ్లవర్స్ వచ్చినాయి. తర్వాత ఫ్లవర్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఈ మొక్క సైడ్ నుంచి పిలకలు వచ్చి ఇప్పుడు మొగ్గలు వచ్చినాయి చూడండి. చాలా ఈ చెట్టు ఫస్ట్లా అసలు డెవలప్ అవుతుందో కాదో అనుకున్నా, కాకపోతే మంచిగా నేను ప్రూనింగ్ చేసుకున్నానండి. ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఇట్లా సైడ్ నుంచి పిలకలు వచ్చి మంచిగా ఇంత పెద్దగా అయింది చూడండి. ఇవి మొగ్గలు చాలా ఉన్నాయి, ఫ్లవర్స్ అయితే మంచిగా అయితే కొన్ని రోజులు అయినాక సూపర్ ఉంది చూడండి.
ఇక్కడ మందారాలు చూడండి ఎంత బాగున్నాయో, ఫ్లవర్స్ చాలా బాగా పూస్తున్నాయి. ఇక చూడండి ఈ చెట్టు అయితే భలే బాగా వస్తుంది. మందారాలు అయితే ఇవి చాలా పెద్దగా ఉన్నాయండి. ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, వెడల్పుగా ఉన్నాయి. ఇట్లా మన అరచేయి అంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇవి కూడా కట్ చేద్దాం. చూడండి 4 మందారాలు అయితే వచ్చినాయి, ఎంత ఫ్రెష్ ఉన్నాయో చూడండి. ఇక్కడ కూడా కొన్ని చామంతులు ఉన్నాయండి, మర్చిపోయినా నేను. ఇవి కూడా కట్ చేద్దాం. కట్ చేసి మొక్క కొంచెం ప్రూనింగ్ చేస్తానండి, చేస్తే మంచిగా అవుతుంది. అంటే మట్టం కట్ చేసుకోవాలన్నమాట. మట్టం కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇంకా చాలా రకాల ఫ్లవర్స్ మొక్కలు నాటుకోవాలి. నా దగ్గర సీడ్స్ ఉన్నాయండి. నాకు మా సబ్స్క్రైబరు సుజాత ఇచ్చారండి. అవి నేను నారు పోసుకోవాలి. ఇప్పుడు ఈ చామంతులు, గులాబీలు, మందారాలు కట్ చేసుకున్నాం కదండి. ఇంకా కనకాంబరాలు ఉన్నాయి, కొంచెం దౌనం ఉంది, అది కూడా కట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మందారాలు ఉన్నాయి, నేను ఇక్కడ చూసుకోలేదు. చూడండి ఎంత బాగున్నాయో మందారాలు. ఇవి పింక్ కలర్ మందారాలండి. ఇంతకుముందు మనం హార్వెస్ట్ చేసుకుంది ఆరెంజ్ కలరు, ఇవేమో పింక్ కలర్ అన్నమాట. ఇవి బేబీ పింక్. బా ఎంత బాగున్నాయో చూడండి, కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఒక్క నిమిషం ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా అందంగా ఉంటాయండి ఈ మందారాలు అయితే. ఈ చుట్టూ చూపి, ఈ చుట్టూ ఒక కలర్ ఉంటది, ఇగో మధ్యలో మెరూన్ కలర్ ఉంది, మళ్ళీ ఇక్కడ ఎల్లో కలర్ ఉంది, ఇక్కడ మధ్యలో ఎల్లో కలరు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత మంచిగా నిజంగా దేవుడు ఎంత మంచిగా డిజైన్ సృష్టిస్తాడో చూడండి ప్రకృతిలో. ఇగో చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఇక్కడ మధ్యలో ఇక్కడ చూపిస్తా చూడండి, ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఇగో మంచిగా డిజైన్ చూడండి మీరే. ఇక్కడ బేబీ పింకు, ఇక్కడ మెరూన్ కలరు, మళ్ళీ ఇక్కడ ఎల్లో, ఇక్కడ డిజైన్ చూడండి ఎంత బాగా మంచిగా సృష్టిస్తాడో భగవంతుడు. నిజంగా అంత అందంగా సృష్టిస్తాడు చూడండి. చాలా బాగున్నాయి ఈ పువ్వులు అయితే. చూడండి ఆరెంజ్ కలరు 4 మందారాలు వచ్చినాయి కదా, ఇవి బేబీ పింక్వి, ఇవి 5 మందారాలు వచ్చినాయి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక్కడ దవనం కట్ చేసుకుందామండి. ఇది కట్ చేసుకోక ఎట్లనో అయిపోయింది చూడండి. ఇప్పటి నుంచి ఎంబడెంబడే కట్ చేసుకుంటా నేను. ఇది అల్లి దేవునికి మాలలకి ఇచ్చేస్తా, అంటే నేనే దేవునికి ఇచ్చొస్తా అనమాట. మంచిగా అయిన గుడిలో ఇప్పటి నుంచి పువ్వులు తెంపి దేవునికి ఇవ్వాలనుకుంటున్నా. మంచి స్మెల్ కదా.
మాల లెక్క కట్టి మనం పూజారికి ఇస్తే పూజారి దేవుని మెడలో వేస్తాడు. మనకు మంచిగా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మన గార్డెన్లో పెంచుకున్న మొక్కలకు వచ్చిన పువ్వులు మనం దేవునికి ఇస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇది కట్ చేసుకోకనే ఇట్లా ఖరాబ్ అయిపోతుందండి దౌనము. ఈ కామెంట్లో ఈ దౌనం కాడికి రాగానే కట్ చేసుకోవాలంటేనే ఒక రకంగా భయమవుతుందండి. కొంతమంది దౌనం అంటారు, కొంతమంది మర్మం అంటారు. మా సైడ్ అయితే మేము దౌనమే అంటామండి. మళ్ళీ కామెంట్లో దౌనం కాదండి మర్మము అని అనకండి. మీరు ఎన్నిసార్లు చెప్పినా కూడా నాకైతే ఈ దౌనం అనే వస్తుంది నోటికి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఇది మంచిగా కట్ చేసుకుంటే మంచిగా వస్తుంది మళ్ళీ చిగురు. ఇంకా అక్కడ కూడా ఉందండి, అది కూడా కొంచెము ఎండిపోయినట్టు అయింది. గ్రీనే కొంచెం మంచిగా ఉంది. ఇప్పుడైతే ఇది కొంచెం ఇంతే వచ్చిందండి. ఇప్పుడు కనకాంబరాలు తెంపుకుందాం రండి. ఏదే కానీ టైంకు కట్ చేసుకోకపోతే ఇట్లా అవుతుందండి. మనకు కూరగాయలు కట్ చేసుకోవడమే సరిపోతుంది రోజు. ఈ పువ్వుల దగ్గరికి రాలేదు నేను. ఇగో కలర్ కూడా షేడ్ అయిపోయినాయి చూడండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా మనం కట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం మళ్ళీ పశువుల ఎరువన్నా, కిచెన్ వేస్ట్ అన్నా, లేకుంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నా ఏదో ఒకటి ఇస్తుంటే మళ్ళీ మొక్కలు ఇట్లా గ్రీన్గా చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చి పూత కాత ఇట్లా ఫ్లవర్స్ మంచిగా వస్తాయి అన్నమాట. ఈ కుండీలుల్లా బలం ఎంత ఉంటుందండి, మనం పైనుంచి కుండీలుల్ల బలం ఇస్తుంటేనే ఇట్లా మొక్కలు హెల్తీగా ఉంటాయన్నమాట. ఇది భూమి కాదు కదండి, చిన్న కుండీలుల్లో పెంచుకుంటున్నాం కాబట్టి మనం లిక్విడ్స్, పోషకాలు, మెన్యూర్స్ చాలా ఇవ్వాలన్నమాట.
గాలి వస్తుందండి బాగా. ఇప్పుడైతే ఇన్ని వచ్చినాయండి ఫ్లవర్స్. ఇవండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన ఫ్లవర్స్. చూడండి, మన గార్డెన్లో కొన్ని ఫ్లవర్స్ ఉన్నా కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగా వస్తున్నాయండి ఫ్లవర్స్ అయితే వచ్చిన కాడికి. చూడండి, ఆరెంజ్ కలర్ గులాబీలు, ఆరెంజ్ కలరు మందారాలు, మళ్ళీ పింక్ కలరు మందారాలు, చామంతులు, కనకాంబరాలు, మళ్ళీ వైట్ గులాబీలు, రెడ్ గులాబీలు, కొంచెం దౌనం. ఇదండి ఈరోజు మన గార్డెన్లో ఫ్లవర్స్ హార్వెస్ట్. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి, సూపర్ ఉన్నాయి. చూడండి, ఫ్లవర్స్ అయితే మొత్తం కట్ చేసుకున్నా. ఇన్నిగానే ఫ్లవర్స్ మనకు ఎక్కువైతాయి కదా, అందు గురించి ఇక మొత్తం ఉన్నకాడికి అంటే ఇవి కట్ చేసుకోకపోతే చెట్లు అయితే ఖరాబ్ అయిపోతున్నాయండి. అందుకే మొత్తం ఉన్నకాడికి మొత్తం ఫ్లవర్స్ అన్ని కట్ చేసుకున్నా. ఇప్పుడు మొగ్గలు ఉన్నాయి చెట్ల పైన, ఇవన్నీ కట్ చేసుకొని మనము ఇంట్లో కొన్ని ఉంచుకొని పూజకు ఉంచుకొని మిగతా అన్ని దేవుడికి ఇస్తానండి. ఈ మంచిగా వాళ్ళకి పూజ చేసుకోవడానికన్నా అవుతాయి కదా. ఇదండి ఈరోజు మన గార్డెన్లో ఫ్లవర్స్ హార్వెస్ట్. ఎక్కువ లేవండి, ఉన్నకాడికైతే నేను కట్ చేసుకున్నా. ఇంకా కొన్ని ఫ్లవర్స్ సీడ్స్ ఉన్నాయండి నా దగ్గర, అవి కూడా నారు పోసుకుంటా. ఎప్పుడు నారు పోసుకుందాం అనుకొని మర్చిపోయినా, ఈ పాటికే నేను నారు పోసుకునేది ఉండే. ఇంకా కొన్ని రకాల ఫ్లవర్స్ నారు పోసుకుందాము, ఎందుకంటే ఇంకా కొన్ని రకాలు ఉండాలి. అంటే ఇన్నున్నా కూడా సరిపోతాయి పూజకి, కానీ ఇంకా 2-3 రకాలు నేను పెంచాలనుకుంటున్నా ఫ్లవర్స్ మొక్కలు. ఇప్పుడైతే ఇన్నేనండి ఫ్లవర్స్. ఎలా ఉందండి ఫ్లవర్స్ హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.